నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
2-3 రోజులకు ఒకసారి, 5-6 రోజులకు ఒకసారి పనిని బట్టి, కార్యక్రమాలను బట్టి ఫోన్లలో మాట్లాడుకోవడం, ఇట్లాంటివన్నీ తమ్ముడు నరసన్నతోటి నాకున్నటువంటి అనుబంధం. అయితే ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఆయన చనిపోతాడనేటువంటిది మనం ఎవరం కూడా ఊహించలేదు. ఆయన చనిపోవడం ఒక సమస్య అయితే, ఆయన లేని లోటు కూడా మనందరికీ మనస్తాపం కలిగించింది. ఆయన ఉండడం వల్ల ఇక్కడ గుడిసెవాసులకు కానీ, ఈ జిల్లా వాసులకు కానీ, అటనే మన పార్టీకి కానీ, పార్టీని ముందుకు తీసుకుపోవడానికి కామ్రేడ్ నరసన్న లాంటి అనుభవజ్ఞుడు పార్టీలో ఉండి ఉంటే మన ఉద్యమాలు కానీ, మన పోరాటాలు కానీ, మన పార్టీ అభివృద్ధికి తోడ్పడేవాడు. ఆ రకంగా ఈ గుడిసెవాసుల నుంచి మొదలుకొని ఆ రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ నరసన్న చనిపోవడం అనేది అది మనకు ఒక పెద్ద లోటు, అది తీరంది. ఎందుకంటే ఏ కామ్రేడ్కు ఉండేటువంటి గుణగణాలు, ఏ కామ్రేడ్కు ఉండేటువంటి సేవాభావం ఎవరిది వాళ్ళకే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఒకరు ఉండే ఇంకొకరు లేకపోతే ఆయన లోటు ఉంటుంది. ఇప్పుడు లోటు అనేది ప్రతి ఒక్కరి నుంచి ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు మనం అందరం ఉన్నాం కదా, ఒక నరసన్న లేకపోతే ఏంది అనేటువంటిది ఉండదు ఇక్కడ. ఎందుకంటే ఆయన స్థానం ఏదైతే ఉన్నదో ఆ స్థానాన్ని మనం కోల్పోవడం జరిగింది.
సాల్తీ అన్న కాలు నొస్తే ఆడ కూర్చోపో వేరే చైర్కి.
దానివల్ల కూడా మరి ఆయన వరకు నాకు తెలిసి నేనే ఒక 6-7 సార్లు వచ్చి ఉంటాను. ఇంకా మన వాళ్ళు ఊరం యువకుమార్ గారు కానీ, ఇంకా మిగతా వాళ్ళు కానీ నాకంటే ఎక్కువ సార్లు ఇక్కడికి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఒక అర్ధ గంట తర్వాత ఫోన్ చెయ్యి. అన్న బయటకు వెళ్తాడు, అప్పుడు ఫోన్ ఇస్తుంది.
కాబట్టి ఇలాంటి అవినాభావ సంబంధాలు ప్రజలు.
ఫోన్ నా దగ్గర పెట్టుకో.
అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ కామ్రేడ్ నరసన్నకు, జోహార్ కామ్రేడ్ నరసన్నకు, నరసన్న గుడిసెవాసుల ఐక్యత, నరసన్న గుడిసెవాసుల ఐక్యత, నరసన్న కాలనీ గుడిసెవాసుల ఐక్యత, నరసన్న గుడిసెవాసుల కాలనీ ఐక్యత. జోహార్ అమర వీరులకు, జోహార్ రైతాంగ అమర వీరులకు, జోహార్ విప్లవ పోరాట అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ కార్మిక నాయకులకు, జోహార్ కార్మిక అమరవీరుల నాయకులకు, జోహార్ రైతాంగ అమర వీరుల నాయకులకు, జోహార్ విప్లవ పోరాట అమర వీరుల నాయకులకు, జోహార్ కామ్రేడ్ కాను సైన్యాల్, జోహార్ కామ్రేడ్ కాను సైన్యాల్, జోహార్ కామ్రేడ్, జోహార్ కామ్రేడ్ జస్వంతరావు, జోహార్ కామ్రేడ్ సోనన్న, జోహార్ కామ్రేడ్ చంద్రబాబు రెడ్డి, జోహార్ కామ్రేడ్ భూపతి రెడ్డి, జోహార్ అమర వీరులకు, జోహార్ జోహార్ అమర వీరులకు. భూమి కొరకు, భుక్తి కొరకు అమరులైన వీరులందరికీ, భూమి కొరకు, భుక్తి కొరకు పోరాట వీరులు అమరులైన అందరికీ జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. వర్ధిల్లాలి రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ పార్టీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ పార్టీ, వర్ధిల్లాలి గుడిసెవాసుల ఐక్యత, వర్ధిల్లాలి గుడిసెవాసుల ఐక్యత, వర్ధిల్లాలి నర్సన్న కాలనీ కార్మికుల ఐక్యత. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం నరసన్న ఆశయాన్ని, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం నరసన్న ఆశయాన్ని. జోహార్ అమర వీరులకు, జోహార్ నక్సల్ బరి పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ పోరాట అమర వీరులకు, జోహార్ శ్రీకాకుళం పోరాట అమర వీరులకు, జోహార్ రైతాంగ పోరాట అమర వీరులకు.